హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి పిల్లలకి స్నాక్స్ ఏం లేవు, పిల్లలు రాగానే స్నాక్స్ అమ్మ అని అడుగుతూనే ఉంటారు. ఇంకేం లేవు, ఇప్పుడు వర్షం కూడా పడుతుంది అని స్వీట్ కార్న్ అయితే కొన్ని ఉన్నాయి, నాలుగు అవైతే బాయిల్ చేస్తున్నాను. నేనేంటో వీడియో షూట్ చేస్తా వెంటనే ఎక్కువ ఉప్పు వేసాను అనిపించింది, కల్లుప్పు. నాకు బాయిల్ చేసిన తర్వాత అనిపించింది ఉప్పుగా అనిపించింది. అంటే అంత ఎక్కువ వేయను, లైట్గా వేస్తాను. లైట్గా వేసాక స్వీట్ కార్న్ బాగుంటాయి. స్వీట్ కార్న్ అనేది ఎక్కువ ఉడకబెట్టినా దగ్గరకు వచ్చి కొంచెం ముడచకపోయినట్టు వస్తాయి. అంతసేపు ఎక్కువ ఉడకబెట్టకూడదు, ఒక టెన్ మినిట్స్ అయితే త్వరగా కుక్ అయిపోతాయి. నేను ఆ స్టవ్ మీద పెట్టేసి ఉన్న గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. అవి తోమేసుకునే లోపలికి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఎలా వస్తారంటే ఆ బ్యాగులు, ఆ చేతిలో బ్యాగులు ఈరోజు ఏంటో ఇంట్లోకి పెద్ద బాబు అయితే కంపల్సరీ ఇంట్లోకి తెస్తాడు, ఎంత చక్కగా షూ ఇప్పుకుంటాడు, సాక్స్లు అయితే ఇప్పుకుంటాడు. అదే ఆ చిన్న రౌడీ ఉంటాడు కదా, ఆ రౌడీ అస్సలు షూ ఇప్పడు, ఆ బ్యాగులు ఉంటల్లా బయట ఇసిరేసి వస్తాడు, నువ్వు తీసుకురమ్మని అలా చేస్తుంటాడు. నాకు భలే కామెడీ కనిపిస్తుంది, ఒక్కోసారి ము ముచ్చటగా అనిపిస్తుంది, ఒక్కోసారి కోపం వస్తుంది. తేలాక పని ఎక్కువైనప్పుడు అసలు నాకు కోపం వస్తుంది, పని లేనప్పుడేమో ఎంత చక్కగా తెచ్చి ఇంట్లో పెడుతుంటాను. కానీ మనం షూ ఇప్పకుండా ఉంటే ఆ షూ వేసుకొని తిరుగుతూనే ఉంటాడు. అదే వాళ్ళ డాడీ ఉంటే కండిషను, రాగానే షూ ఇప్పాలి, పక్కన పెట్టాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, యూనిఫామ్ చేంజ్ చేసుకొని సివిల్ డ్రెస్ అయితే వేసుకోవాలి. పేపర్తో కెమెరా చేసుకుంటాం కదా మనం చిన్నప్పుడు, అది వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట, ఇంకా దాంతో ఆడుకుంటా ఉన్నారు పిల్లలిద్దరూ. ఈరోజు డిన్నర్లోకి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేసి అందులోకి చపాతీ చేద్దాం అనుకున్నాను. అందులోకి పచ్చి బఠానీలు కూడా వేస్తాను. నేను నానేయటం మర్చిపోయాను, ఈరోజు కొంచెం బయటకు పని ఉండి వెళ్ళేసి వచ్చేసరికి మర్చిపోయాను. అందుకని అవి నానకపోతే బాగుండవు కదా అని స్వీట్ కార్న్ ఉడకేస్తున్నాను కదా, అందులోకి పచ్చి బఠానీలు కూడా వేసి ఉడికించుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి నేను కొంచెం పన్నీర్ కూడా వేస్తాను. మా పిల్లలకి ఏంటంటే పన్నీర్ ఎక్కువ వేయాలంటారు. నేను ఏంటంటే పావు కిలో అంటే పావు కిలో కొంచెం తీసి కొంచెం అయితే వేరే దోశ మీదకి కానీ దేనికైనా పనికి వస్తుందని. పన్నీర్ కర్రీ అనగానే పెద్ద పెద్ద పీసులు కట్ చేస్తారు పన్నీర్ని. నేను అలా కాదు, చిన్న చిన్న పీసులు కట్ చేస్తుంటాను. ఇవి కట్ చేసిన తర్వాత నేనేందంటే స్వీట్ కార్న్ తెచ్చినప్పుడల్లా ఒక కండె ముక్క ఒక స్వీట్ కార్న్ కండె మొత్తం ఇలాగ ఒలిచి పక్కన పెట్టేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవేంటంటే కర్రీలలోకి ఏమైనా కర్రీలలోకి వేయాల్సినప్పుడు యూజ్ అవుతాయి అనేది నేనైతే ఇలా తీసి పక్కన పెట్టుకుంటాను. నేను ఈ కర్రీలలోకి కొంచెం స్వీట్ కార్న్ కూడా వేస్తాను. చూడండి, స్వీట్ కార్న్ బాయిల్ అయ్యాయి. స్వీట్ కార్న్ కొంచెం ఆరిన తర్వాత మా పిల్లలకైతే ఇచ్చాను, తింటా ఉన్నారు. మా పిల్లలు ఏంటంటే చిన్నోడు హాఫ్ తిన్నాడు, ఇంకొక హాఫ్ ఏంటంటే నాకు ఒలిచివ్వు అని అక్కడ పెట్టేసి వెళ్ళాడు. ఇంకా అబ్బాయికి ఒలిచి అయితే ఇచ్చాను. నేను ఇందులో క్యాలీఫ్లవరు కొంచెం వేడి వేడి వాటర్లో వేస్తారు కదా, అందుకని ఆ వాటర్లోనే ఈ క్యాలీఫ్లవర్ని కూడా కొంచెం వేసేసాను. చూడండి, వాళ్ళ డాడీ ఉన్నాడు ఇంట్లో, అందుకని బెడ్రూమ్లోకి బెడ్ వెనకాలకు వెళ్ళి ఆ ట్యాబ్ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. నేను కూడా ఇంకా టీవీ కూడా రావట్లేదు సరిగా అనేది. వచ్చినప్పుడు స్కూల్ నుంచి రాగానే కొంచెం ఇస్తాను, చూస్తారు. నేను వంట అయిపోయే లోపలికి నాది సెవెన్ కల్లా ఈవినింగ్ డిన్నర్ అయిపోతుంది చేయటం వంట. మా పిల్లల్ని మళ్ళీ చదివేయాలి కదా, అందుకని నేను ముందైతే చేస్తుంటాను. ఇలాంటి కర్రీస్ చేసినప్పుడే ఈవినింగ్ సిక్స్కి అయితే వంట చేయటం మొదలు పెడతాను. అదే దోశ కానీ ఇడ్లీ కానీ అలాంటి డిన్నర్ చేసేటప్పుడు నేను అప్పటికప్పుడు అయితే చేసేస్తుంటాను. ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ ఉంటాయి కదా, అవి బాండీలో వేసుకొని కొంచెం వాటరు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కూరగాయలని కొంచెము ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మీడియంగా ఉడికించుకొని పక్కన పెట్టుకొని దీంతో కర్రీ అయితే చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ కూరగాయల ముక్కలు ఉడికే లోపలికి ఇప్పుడు చపాతీ పిండి కలిపి పెట్టుకుందాము అని నేను చపాతీ పిండిని గోధుమలు తెచ్చి పట్టిస్తాను. మొన్న నేను పట్టించినప్పుడు ఏం చేశాను అంటే అవి సరిగా మెత్తగా వేయలేదు, కొన్నో కొద్దో గోధుమలు తగులుతూ ఉన్నాయి. అలా గోధుమలు తగిలితే చపాతీ చేయడానికి కుదరదని, బాగుండదు, అది బొక్కలు బొక్కలు పడుతూ ఉంటుందని ఇప్పుడైతే జల్లెడ పడుతున్నాను. నేను ఎప్పుడు అంతే చపాతీ చేసేటప్పుడు జల్లెడ పట్టాల్సి వస్తుంది. నేను చెప్పాను అమ్మాయికి, మిల్లు అమ్మాయికి, ఇలాగా జల్లెడ పడుతున్నాను మెత్తగా ఇవ్వని అడిగాను. ఇంకా కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టేశాను. నేను కర్రీ చేసేటప్పుడు మా పిల్లల్ని స్నానాలు చేయమంటే స్నానాలు కూడా చేసేసి వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ చేత హోంవర్క్లు అయితే చేయించాను. హోంవర్క్లు చేసేటప్పుడు నేను కంపల్సరీగా వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళకి ఏమైనా రాయాలి అన్నవి కూడా రాసిస్తూ ఉంటాను. ఇటు పక్క అయితే ఇంకా పిల్లల్ని రాపిచ్చిన తర్వాత చపాతీలు అయితే చేసి వాళ్ళకి డిన్నర్ అయితే పెట్టాను. నేను కాల్చేటప్పుడే మా పెద్ద బాబు నాకు ఆకలి అవుతుందమ్మా పెట్టు అంటే ఇంకా అబ్బాయి పెట్టేశాను. అబ్బాయి తిన్నాడు. చిన్న బాబు మాత్రం నాకు పన్నీర్ అంతా వాడు తినేశాడు, నాకు పన్నీర్ కావాల్సింది అనేసరికి మళ్ళీ కొంచెం పన్నీరు ఫ్రై చేసి అందులో కలిపి ఇంక వేసిస్తే ఇంక అప్పుడు తిన్నాడు. పిల్లలతో ఎలాగైనా పేచి రోజు వంట దగ్గర నాకు అది చేయాలి ఇది చేయాలి, నాకు అదొద్దు ఇది వద్దు అని గోలే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.